Welcome to my channel MAHE MASTERY. పితా తండ్రి, మా తల్లి, బేటా కొడుకు, బేటీ కూతురు, చోటాబాయి తమ్ముడు, బడాబాయి అన్నయ్య, బడీ బెహన్ అక్క, చోటీ బెహన్ చెల్లెలు, పతి భర్త, పత్ని భార్య, సాలా బావమరిది భార్య సోదరుడు, సాలి మరదలు భార్య సోదరి, ననద్ భర్త యొక్క సోదరి, జేఠ్ భర్త యొక్క అన్నయ్య, జేఠ్ని భర్త యొక్క అన్నయ్య భార్య, దేవర్ భర్త తమ్ముడు, దేవరాణి భర్త యొక్క తమ్ముడి భార్య, ససూర్ మామగారు, సాస్ అత్తయ్య, దామద్ అల్లుడు, బహు కోడలు, బచ్చే పిల్లలు, భాంజ్ సోదరి కుమారుడు, భాంజీ సోదరి కుమార్తె, భతీజా సోదరుని కొడుకు, భతీజీ సోదరుని కూతురు, దాదా తాత, దాదీ బామ్మగారు, నాని అమ్మమ్మ, నాన్న తల్లి యొక్క తండ్రి, మామ మామయ్య తల్లి యొక్క సోదరుడు, మామి తల్లి యొక్క సోదరుడి భార్య, మౌసి తల్లి యొక్క సోదరి, మౌసా తల్లి యొక్క సోదరి భర్త, బాబీ వదిన, తావు పెదనాన్న. తాయి పెద్దమ్మ. చాచా బాబాయి. చాచీ పిన్ని. బువా అత్త, తండ్రి యొక్క సోదరి. పూపా తండ్రి యొక్క సోదరి భర్త. దోస్త్ స్నేహితుడు. లడకా బాలుడు. లడకీ బాలిక. ఆద్మీ మనిషి లేక పురుషుడు. ఔరత్ మహిళ లేక స్త్రీ.